దేవునికి స్తోత్రం. యెహోషాపాతు అనే ఒక రాజు ఉండేవాడు యూదా దేశంలో. ఆ రాజు ఒక దినం ఒక వార్తను వింటున్నారు. రెండవ దినవృత్తాంతం ఇరవై ఆరు అధ్యాయంలో మోవాబ్, అమ్మోన్, మెనునైట్స్ అనే ముగ్గురు రాజులు కలిసి యూదా రాజుకు విరోధముగా యుద్ధం చేయుటకు బయలుదేరి వస్తున్నారు. పరిస్థితి ఎంత భయంకరంగా ఉందంటే, a great multitude is coming against you, నీకు విరోధంగా చాలా జనం యుద్ధంలోకి వస్తున్నారు అని తెలియపరచబడగా ఆయన చాలా భయపడిపోయారంట. ఇదిగో వాళ్ళందరూ కూడా ఆరాము నుండి బయలుదేరి అసాసోన్ తామార్ ఎంగది అనే ప్రాంతంలో వాళ్ళు వచ్చి ఉన్నారు అని చెప్పి ఆయనకు తెలియపరచబడింది. యెహోషాపాతు రాజు చాలా మిక్కిలి భయపడ్డారంట. రెండో మూడవ వచనంలో, రెండవ దినవృత్తాంతం ఇరవై ఆరు అధ్యాయం మూడవ వచనంలో,
యెహోషాపాతు భయపడి
అందుకు యెహోషాపాతు భయపడి
యెహోవా యొద్ద విచారించుటకు
యెహోవా యొద్ద విచారించి
మనసు నిలుపుకొని మనసు నిలుపుకొని
మనసు నిలుపుకొని
యూదా అంతటా ఉపవాస దినము ఆచరింపవలెనని చాటింపగా,
ఆయన భయపడి ప్రజలందరినీ కూడా పిలిచారంట. రండి, మన ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాము అని చెప్పి పిలిచారంట. ఆయన భయపడ్డారంట. ఏం చేయాలని తెలియట్లేదు. చా- మూడు దేశాలు కలిసి యుద్ధంలోకి వస్తున్నారు. భయపడి అందరినీ ఉపవాసం చేస్తాము, దేవుని వెతుకుతాము అని చెప్పి పిలవగా ప్రజలందరినీ పోగు చేసి ఒక చోట్ల కూర్చోబెట్టారంట. అలాగూ వాళ్ళు చిన్న పిల్లలు, పెద్దలు, తల్లులు, స్త్రీలు, పురుషులు అందరూ కూడా వచ్చి సమకూడి ఉన్నప్పుడు ఆయన ఏమని ప్రార్థన చేశారంటే, పన్నెండవ వచనంలో మనం చూస్తున్నాము, We are powerless, మాకు శక్తి లేదు, ఇంత పెద్ద సైన్యంని వ్యతిరేకించి యుద్ధం చేయుటకు మాకు శక్తి లేదు అన్నారు. రెండవది ఏం చెప్పారంటే, We do not know what to do, మేము ఏమి చేయాలని మాకు తెలియట్లేదు. ముందుగా మాకు శక్తి లేదు, రెండవది మాకు ఏం చేయాలో తెలియట్లేదు, మూడవదిగా but our eyes are on you, మా కళ్ళైతే మీ మీద ఉంది. అయ్యా, మాకు శక్తి లేదు, మేము ఏం చేయాలో తెలియట్లేదు, మేము మీ వైపు చూస్తున్నాం, మాకేమి చేయాలో తెలియట్లేదు, మీరే మా దిక్కు అని చెప్పి దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నారు.
మీరే మా దిక్కు.
దేవుని పిల్లలైన మనము కూడా జీవితంలో సమస్యలు, జీవితంలో కొన్నిసారి కొన్నిసారి మనకు సమస్య లేకుండా ఉండవచ్చు, కానీ శోధనలు, అనేక విధమైన శోధనలు జీవితంలో రావచ్చు. అనేక విధమైన పాపములో మనల్ని ముంచివేయదగిన కార్యములు మన జీవితంలో జరగవచ్చు. మనం జీవితంలో భారముతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. అయ్యా మా పరలోకపు తండ్రి, అయ్యా పాపముని జయించే శక్తిని నాకు దయచేయండి. అయ్యా ఈ పాపము నుండి నన్ను విడుదల చేయండి. ఇంకా మనం పరిపూర్ణమైన స్వస్థత పొందాలి, పరిపూర్ణమైన విడుదల పొందాలి. పరిపూర్ణమైన విడుదల పొందకపోతే మన సమస్యలు వస్తున్నప్పుడు మనం పడిపోతానే ఉంటాం. సమస్యల్లో మనం నిలవలేము, సమస్యని ధైర్యముగా ఎదుర్కొనలేము. మనకు దేవుని సహాయం కావాలి. మనం గ్రహించాలి. యెహోషాపాతు రాజు గ్రహించాడు, ఇంత పెద్ద సైన్యముని ఎదిరించి యుద్ధం చేయుటకు మాకు శక్తి చాలదు, మాకు ఏమి చేయాలో తెలియట్లేదు, మా కళ్ళు మీ మీద ఉందయ్యా. మనం శోధనలో వెళుతున్నప్పుడు, కొన్నిసారి దేవునికి విరోధమైన పాపములు చేస్తున్నప్పుడు, కొన్నిసారి జయించలేని పరిస్థితులు ఉన్నప్పుడు దేవుని అడగాలి, నాకు సహాయం వచ్చేయండి ప్రభువా. కొన్నిసారి మనం నోటి మాటల చేత గాయపరుస్తానే ఉంటాం. దురాత్మ పట్టిన ఒక వ్యక్తిని ఒక వ్యక్తిని రెండు వేలు దురాత్మలు పట్టిందంట. ఆ రెండు వేలు దురాత్మ పట్టినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే తన్ను తాను గాయపరుచుకొని ఆ మార్గమున వచ్చే వారందరినీ గాయపరిచేవాడంట. యేసయ్య వచ్చి ఆయన్ని బాగు చేసినప్పుడు ఆయన వస్త్రము లేకుండా తన్ను తాను గాయపరుచుకొని ఇతరుల్ని గాయపరుస్తా ఆయన్ని సంగళ్ళతో సమాధిలో బం బంధించి వేసినా కూడా సంగల్ని తెంపుకొని తిరిగేవాడంట, కేకలేసుకొని సమాధిలో తిరిగేవాడంట. నిజముగా నిజముగా దెయ్యాలు పట్టిన వారి స్వభావం ఎలా ఉండిద్దంటే వారు ఆగరు, నోరు ఆగదు. అలాగనే వాళ్ళు తము తాము గాయపరుచుకుంటా ఇతరుల్ని గాయపరుస్తా ఉండే స్వభావం కలిగి ఉంటారు. వారు కేకలు వేస్తా ఉంటారు, వాళ్ళు సమాధానంగా ఉండలేరు. ఎప్పుడైతే యేసయ్య వచ్చి ఆయనలో ఉన్న దయ్యమును వెళ్ళగొట్టారో ఆయన స్వస్థ బుద్ధి కలిగిన వాడే వస్త్రం ధరించుకొని యేసయ్య పాదం దగ్గర కూర్చున్నాడట. ఆయనకు తిరిగి వెళ్ళాలని ఇష్టం లేకపోయింది ఇంటికి. ఆయన యేసయ్య దగ్గర చెప్తున్నారు, నేను కూడా మీతోనే వచ్చేస్తాను ప్రభు అని చెప్పి అడుగుతున్నారు. తర్వాత యేసయ్య, నువ్వు వెళ్ళి నీ ప్రజలకు దేవుడు నీకు చెప్పిన మేలుని చెప్పాలంటే ఆయన సువార్తను ప్రకటించటం మొదలుపెట్టారు. మనం దేవుని పని చేయుటకు పిలువబడ్డాం. మనం దేవుని సన్నిధిలో పడాలి, దేవుని కాలు మీద పడాలి. అయ్యా నన్ను బాగు చేయండి అని దేవుని సన్నిధిలో మనల్ని బ్రతిమలాడుకునే మనసు మాకు ఉండాలి. నేను ఎదురే నేను ఏదైనా నేను తట్టుగలుగుతాను, ఏదైనా నేను చేయగలుగుతాను. మనుషుల మీద ఆధారపడే నరుడు మనుషుల మీద ఆధారపడే నరుడు శపించబడిన వాడుని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనుషుల మీద మనం ఆధారపడకూడదు. మనుషుల మీద ఆధారపడకూడదు. మన ఆధారం అంతా కూడా దేవుడై ఉండాలి. దేవుని మీద మాత్రమే మన మనసు ఉండాలి. అయితే యెహోషాపాతు రాజు రాజు దేవుని మీద మనసు ఉంచాడు. దేవుని దగ్గర చెప్తున్నారు, అయ్యా నాకు శక్తి చాలదు, మాకు శక్తి చాలదు, మాకు ఏమి చేయాలి తెలియట్లేదు, మా కళ్ళు మీ మీద ఉందయ్యా. ఈ మూడు విషయాలు మనం ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుని దగ్గర వెళ్ళి చెప్పాలి, నాకు శక్తి చాలదు ప్రభువా, ఈ జీవితంలో జీవించుటకు నాకు జ్ఞానం సరిపోదు. సాలమోన్ రాజు అదే చెప్పారు, అయ్యా ఇంత ప్రజలు, ఇంత పెద్ద దేశంని పరిపాలించుటకు నాకు జ్ఞానం సరిపోదు, నాకు జ్ఞానం కావాలి. మన దేవుని సన్నిధిలో మన కొరతని అలాగూ నిజముగానే ఒప్పుకోవాలి. అప్పుడు ఒక ప్రవక్త ఉన్నారు, జహసియల్ అనబడిన ఒక ప్రవక్త ఉన్నారు. ఆయన అక్కడ లేచి చెప్తున్నారు పదిహేనవ వచనంలో, do not fear or be dismayed because of this great multitude, but the battle is not yours but God's. మీరు ఇంత గొప్ప ఈ జనముని చూసి మీరు భయపడవద్దు, యుద్ధం మీది కాదు దేవునిది అని చెప్పి అక్కడ చెప్పగా యెహోషాపాతు రాజు ధైర్యమును పొందుకున్నారు. ధైర్యం పొందుకొని ఆయన ఇలాగ సెలవిస్తున్నారు. ఆయన పదిహేడవ వచనంలో, you need not to fight in this battle, station yourself. మీరు యుద్ధం ఈ యుద్ధంలో మీరు చేయని అవసరం లేదు, మీరు మౌనంగా ఉండండి. Stand and see the salvation of the Lord on your behalf. నీ మీ పట్ల దేవుడు చేయబోయే రక్షణను మాత్రం మీరు చూడండి. O Judah and Jerusalem, don't fear or be dismayed. మీరు కలత చెందవద్దు, భయపడవద్దు. Do not fear or be dismayed. Tomorrow go out to face them, for the Lord is with you. రేపటి దినం మీరు ధైర్యముగా వాళ్ళని ఎదుర్కొని వెళ్ళండి, మీకు దేవుడు తోడే ఉన్నారు. మనం సమస్యలను చూసి భయపడకూడదు. సమస్యలు వచ్చినప్పుడు, ప్రజలు మనకు విరోధముగా వచ్చినప్పుడు మన పాపములను చూసి భయపడకూడదు. ఎక్కడ ఈ పాపముని నేను జయించలేకపోతాను భయపడకుండా ధైర్యముగా ముందుకు వెళ్ళాలి. యేసయ్య మనకు తోడున్నప్పుడు సమస్తం విజయముగా జరుగుతుంది. అప్పుడు ఏం చేశారంట, పద్దెనిమిదవ అధ్యాయంలో fell down before the Lord and worship the Lord. వాళ్ళు దేవుని ఎదుట సాగిలపడి దేవుని నమస్కరించుకున్నారంట. ఎప్పుడైతే దేవుడు మన హృదయంలో మాట్లాడుతున్నారో దేవుని ఎదుట సాగిలపడి మనం దేవుని సహాయం పొందుకోవాలి. అప్పుడు యెహోషాపాతు రాజు ఇరవై ఐదు వచనంలో చెప్తున్నారు, put your trust in the Lord your God, you will be established. మీరు ఎప్పుడైతే దేవుని మీద విశ్వాసం ఉంచుతున్నారో మీరు స్థిరపరచబడుతున్నారు. Put your trust in his prophets and succeed. దేవుని సేవకుల మీద, దేవుని ప్రవక్తల మీద విశ్వాసం ఉంచండి, దేవుని మీద నమ్మిక ఉంచండి, దేవుడు మిమ్మల్ని స్థిరపరుస్తారు అని చెప్పి ప్రజలందరినీ కూడా బలపరుస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు యుద్ధమునకు బయలుదేరారు. ఎలా యుద్ధమునకు బయలుదేరారు అంటే ఇరవై ఒకటి ఒకటో వచనంలో, Those who praised him in holy attire, పరిశుద్ధమైన వస్త్రమును ధరించుకొని దేవుని ఎదుట స్తుతి పాడుతా వెళుతున్నారంట. పరిశుద్ధమైన వస్త్రమును ధరించుకొని దేవుని ఎదుట వాళ్ళు యుద్ధమునకు స్తుతి పాడుతా వెళుతున్నారంట. యుద్ధమునకు వెళ్ళేవారు ఖడ్గముతో పెద్ద పెద్ద తుపాకీలతో వెళతారు, కానీ వాళ్ళు స్తుతి పాడుతా వెళుతున్నారంట, దేవుని స్తుతిస్తా వెళుతున్నారంట. ఎంత గొప్ప ఆశ్చర్యమైన కార్యం. ఇస్రాయేల్ దేశంలో వాళ్ళు భయంకరమైన యుద్ధం, ఇప్పుడు యుద్ధంని ఇరాన్కి ఇస్రాయేల్కి కొంచెం రోజు ఆపి ఉంచారు. అయినప్పటికీ కూడా మరలా ఒక వారంలో యుద్ధం ప్రారంభమవుతుంది అని చెప్తున్నారు. ఇస్రాయేల్ దేశం అయితే మరలా న్యూక్లియర్ వెపన్ తయారు చేయటకు సిద్ధం అవుతున్నారని తెలిస్తే మేము మరలా యుద్ధం దాడి చేస్తామని చెప్పి ఉన్నారు. ఇలాంటి పరిస్థితిలో ఇస్రాయేల్ దేశంలో మూడవది దేవాలయం కట్టబడాలి. ఒక మొదటి ఆలయం సాలమోన్ కట్టారు, రెండవది ఆలయం జెరుబ్బాబెల్ కట్టారు, మూడవది ఆలయం కట్టబడాలి. అయితే ఇంకా ఆ స్థలంలో ఒక మసూది ఉన్నది. ఆ స్థలం దేవుని మందిరం పగలగొట్టి అక్కడ మసూది కట్టారు. ఇప్పుడు ఆ మసూది పగలగొట్టబడి అక్కడ దేవాలయం కట్టబడాలి. కానీ ఇంకా ఆ స్థలం కూడా వాళ్ళ చేతికి రాలేదు. దానికి ఆ స్థలముని బట్టి ఇప్పుడు యుద్ధం జరుగుతుంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ వారంలో అన్ని వీధుల్లో ఆ యెరూషలేంలో దేవాలయం ఎక్కడ ఉందని పెద్ద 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 చిన్న చిన్న బోర్డులు కాదండి, చాలా పెద్ద పెద్ద బోర్డులు, దేవాలయంలోకి చెల్లే మార్గం, దేవాలయంలోకి చెల్లే మార్గం ప్రతి వీధిలో ప్రతి మెయిన్ రోడ్లో దేవాలయంకు వెళ్ళే మార్గం చెప్పి బోర్డు పెట్టేశారు. ఇంకా స్థలం రాలేదు, యుద్ధం పూర్తిగా జరిగి ఆగలేదు, ఇంకా మసూది పగలగొట్టబడలేదు, కానీ ఇప్పటికే బోర్డు పెట్టేశారు దేవాలయంలోకి వెళ్ళే మార్గం. ఎందుకంటే వాళ్ళు నమ్మే దేవుడు యెహోషాపాతు దేవుడు. వాళ్ళు నమ్ముతున్నారు. బైబిల్లో చెప్పిన పడి, ప్రకటన గ్రంథంలో చెప్పిన పడి మూడవ దేవాలయం అక్కడ కట్టబడుతుంది, మెస్సీయ రాబోతున్నారు. కనుక వాళ్ళు అన్ని రోడ్లు కూడా దేవాలయంలోకి వెళ్ళే మార్గం, దేవాలయంలోకి వెళ్ళే మార్గంని చాలా భాషల్లో రాసి అక్కడ పెట్టేశారు. కనుక అలాంటి ఒక క్రైస్తవ విశ్వాసం మనకు కావాలి. దేవుడు జయం ఇస్తారు. వాళ్ళు పాటలు పాడుకొని యుద్ధంలోకి వెళుతున్నారంట. Give thanks to the Lord for his loving kindness is everlasting. దేవుని కృప నిరంతరమైనది, ఆయన ప్రేమ నిరంతరమైనది, ఆయన స్తుతించండి వెళ్ళగా. ఇరవై రెండవ వచనంలో the Lord set ambush against the sons of Ammon, Moab and Meunite. దేవుడే వాళ్ళకు విరోధముగా ఒక పని చేశారంట. ఏం చేశారంటే అక్కడ వాక్యంలో రాయబడి ఉంది చూడండి. వాళ్ళు వాళ్ళు The sons of Ammon and Moab rose up against the inhabitants of Mount Seir. వాళ్ళు వాళ్ళు అమ్మోన్ ప్రజలు, మోవాబ్ ప్రజలు లేచి వాళ్ళు మెనునైట్ సీర్ ప్రాంతం నుండి వచ్చిన ప్రజలకు విరోధముగా యుద్ధం చేస్తారంట. వాళ్ళందరినీ చంపిన తర్వాత వీళ్ళిరువురు కూడా ఒకరికొకరు గొడవపడి చంపుకొని అందరు చనిపోయారంట. వాళ్ళు దేవుడు చెప్పినట్లుగా యుద్ధంలోకి బయలుదేరి అక్కడ వెళితే అన్ని శవాలే, అందరూ చనిపోయి ఉన్నారు. అక్కడ గుర్రాలు, రథాలు, అన్ని గూడారాలు, అన్ని ఆస్తి అంతా కూడా, సంపద అంతా కూడా ఉంది. అన్ని శవాలుగా ఉన్నారంట. అందరూ ఒకరిని ఒకరు చంపుకొని చనిపోయారంట. ఇస్రాయేల్ దేశం వాళ్ళు యుద్ధమే చేయలేదు, ఏ యుద్ధం చేయలేదు. దేవుని స్తుతించారు, ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. ఎప్పుడైతే దేవుని స్తుతిస్తామో దేవుడు మనకు విరోధముగా ఉన్న శత్రువుల్ని హతం చేస్తాడు. ఆ మనకు విరోధముగా ఉన్న పాపం, మన శరీరంలో మనకు విరోధముగా పనిచేస్తున్న పాపం అంతా కూడా దేవుడు లేకుండా చేస్తారు. తర్వాత మనం చూస్తున్నాం, వాళ్ళు వచ్చి చాలా సంపదని సమకూర్చున్నారు, సమకూర్చుకున్నారంట. చాలా ఆస్తిని మిగిలి మిగిలించారంట. మూడు దేశం నుండి వచ్చిన వాళ్ళు, వాళ్ళు యుద్ధంలోకి వస్తున్నప్పుడల్లా వాళ్ళ ఆస్తి అంతా కూడా వాళ్ళు తినటానికి, మార్గంలో తినటానికి, యుద్ధం వెంటనే జరగదు. యుద్ధం కొరకు వాళ్ళు చాలా రోజులు వేచి ఉంటారు. వాళ్ళకి ఆహారం కొరకు తీసుకొని వచ్చేది అంతా కూడా యూదా దేశంలో దేవుడు ఇచ్చారంట. వాళ్ళు చేసిందంతా కూడా దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు, దేవుని విశ్వసించారు, దేవుని స్తుతిస్తా యుద్ధమునకు బయలుదేరి వెళ్ళారు. దేవుని స్తుతిస్తా స్తుతిస్తా పాటలు పాడుతా ఆ యుద్ధ స్థలమునకు వెళ్ళి చూస్తే అక్కడ అంతా కూడా శవాలే ఉన్నాయి, అందరూ చనిపోయి ఉన్నారు. దేవుని పిల్లలు దేవుని సన్నిధిలో మూడు విషయాలు జ్ఞాపకం ఉంచుకోవాలి. అయ్యా, నేను నన్ను నేను ఏమీ సాధించలేను, నేను ఏమీ చేయలేను, నేను శక్తి లేని వ్యక్తి, నేను దేవుని సన్నిధిలో అంగీకరించాలి. రెండవదిగా, అయ్యా మాకు ఏమి చేయాలని తెలియట్లేదు, ఈ సమస్యను ఎలా పరిష్కరించాలి, నేను అప్పుని ఎలా కట్టాలి, నన్ను ఏలుతున్న నన్ను పరిపాలిస్తున్న ఈ పాపం నుండి నేను ఎలా గెలవాలి, ఈ నాలుక చెడ్డ నాలుక ప్రభువా, ఇతరుల గురించి తప్పుగా మాట్లాడే నాలుక, ఈ నాలుక ఇతరుల మీద విషం మాట్లాడే నాలుక ప్రభువా నన్ను క్షమించండి అని చెప్పి దేవుని సన్నిధిలో మనం అంగీకరించాలి. ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. దేవుని స్తుతిస్తా దేవు మనం వెళుతున్నప్పుడు యేసయ్య మనకు విజయం దయచేస్తారు. పరలోకపు తండ్రి ఈ మాటల చేత మన విశ్వాసంని పెంచునుగాక, మనకు తన కృపని అనుగ్రహించునుగాక. వాక్యంలో చూస్తున్నాం మనం, వాక్యం.